Karimnagar అర్బన్ క్రీడా సమైక్య ఆధ్వర్యంలో మానేరు విద్యా సంస్థల సౌజన్యంతో karimnagar పద్మానగర్లోని మానేరు సిబిఎస్ఈ పాఠశాలలో నిర్వహించిన ఎస్టీఎఫ్ అర్బన్ కబడ్డీ పోటీలను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ప్రముఖులు అంతకుముందు ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. నూతన క్రీడా పాలసీతో పాటు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తుండడం గర్వకారణమన్నారు. జిల్లాలో మానేరు విద్యా సంస్థలు క్రీడా రంగాన్ని చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా విద్యా సంస్థల ఆధ్వర్యంలో జాతీయ, రాష్ట్ర పోటీలు జరగడం ఆనందించదగ్గ విషయమన్నారు. క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ పోటీల్లో రాణించి జిల్లాకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలన్నారు. భవిష్యత్తులో మానేరు విద్యా సంస్థల ఆధ్వర్యంలో జాతీయ పోటీల నిర్వహణకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడాశాఖ అధికారి వి శ్రీనివాస్, ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి గసిరెడ్డి జనార్దన్ రెడ్డి, ఉపాధ్యక్షులు తుమ్మల రమేష్ రెడ్డి, ఎస్టీఎఫ్ కార్యదర్శి వేణుగోపాల్, తెలంగాణ కబడ్డీ సంఘం ఉపాధ్యక్షులు సిహెచ్ సంపత్రావు, పేటా టీఎస్ అధ్యక్ష కార్యదర్శులు బాబు శ్రీనివాస్, ఆడెపు శ్రీనివాస్, అర్బన్ ఎస్టీఎఫ్ కార్యదర్శి అంతటి శంకరయ్య, సైక్లింగ్ బుష్ క్రీడా సంఘాల అధ్యక్షులు బుర్ర మధుసూదన్ రెడ్డి, బార విద్యాసాగర్, పీపీఈటీఏ అధ్యక్ష కార్యదర్శులు పత్తిని శ్రీధర్, దారం గౌతమ్ రెడ్డితో పాటు పీడీ పీఈటీలు సిలివేరు మహేందర్, కూరపాటి లక్ష్మీనారాయణ, ఆనందు, శ్రీధర్ రెడ్డి, చిరంజీవి, లింగరావు తదితరులు పాల్గొన్నారు.